నేతొలిసారిగా కలగన్నది నిన్నే కదా, నా కళ్ళెదురుగా నిలుచున్నది నువ్వే కదా. స్వప్నమా నువ్వు సత్యమో తేల్చి చెప్పవేం ప్రియతమా, మౌనమో మధురగానమో తనది అడగవేం హృదయమా. ఇంతలో చేరువై అంతలో దూరమై అందవా స్నేహమా. నేతొలిసారిగా కలగన్నది నిన్నే కదా, నా కళ్ళెదురుగా నిలుచున్నది నువ్వే కదా. నీ ఆటేమిటో ఏనాటికి ఆపవు కదా, నీ బాటేమిటో ఏ జంటకి చూపవు కదా. తెంచుకో నీవు పంచుకో నీవు ఇంత చలగాటమా, చెప్పుకో నీవు తప్పుకో నీవు నీకు ఇది న్యాయమా. పేరులో ప్రణయమా తీరులో ప్రళయమా, పంతమా బంధమా. నీ ఆటేమిటో ఏనాటికి ఆపవు కదా, నీ బాటేమిటో ఏ జంటకి చూపవు కదా.